నీవు రచించే ఈ కావ్యంలో ఏ ఒక్కటి కూడా అసత్యం కాదు. కాబట్టి శ్లోకబద్ధమైన మనోహరమైన ఈ పుణ్యవంతమైన రామకథను నీవు రచించుము అని బ్రహ్మ వాల్మీకి వరం ఇస్తున్నట్లు ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. న తేవాగనృతా కావ్యే కాచిదత్ర భవిష్యతి కురు రామకథాం పుణ్యాం శ్లోకబద్ధాం మనోరమాం. అలాగే ఇంకేమి వరాలు ఇస్తాడంటే, భూమిపై పర్వతాలు నదులు ఎంతకాలం నిలిచి ఉంటాయో అంతకాలం నీ రామాయణ కథ లోకాలలో ప్రచారాలలో ఉంటుంది అని బ్రహ్మ వాల్మీకి వరం ఇస్తాడని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. యావత్ స్థాస్యంతి గిరియ సరితచ్చ మహీతలే తవ రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి.